ఘనంగా జరిగిన శ్రీ కంచిపాటి గురుమూర్తి స్మారక కార్యక్రమం ముఖ్య అతిథి నంది అవార్డు గ్రహీత ప్రముఖ సినీ నటులు ఐ ప్రసన్న కుమార్. అగనంపూడి సిడబ్ల్యూసిలో యువకవి వెంకట్ కంచిపాటి ఆధ్వర్యంలో శ్రీ కంచిపేట గురుమూర్తి తృతీయ వర్ధంతి సందర్భంగా ఆయన స్మారకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథి ఐ ప్రసన్న కుమార్ కీర్తిశేషులు కంచిపాటి గురుమూర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఆయన వెంకట్ కంచిపాటి రచించిన ఆకుపచ్చని జ్ఞాపక పుస్తక ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ భావితరాల యువతి యువకులు సమాజంలో అంతరించిపోతున్న కథలు కవితలు పునర్జీవనం చేయుట కొరకు పోటీలు ఏర్పాటు చేసి వారికి సన్మానము నగదు బహుమతి అందజేయడం అభినందనీయమని అన్నారు. కథలు కవితలు మరియు కళలు బ్రతికించడానికి వెంకట్ కంచిపాటిని ఆదర్శంగా తీసుకుని యువత ముందుకు రావాలని కోరారు. వెంకట కంచిపాటి మాట్లాడుతూ మా తండ్రి గారైన కంచిపాటి గురుమూర్తి కథలు కవితలు పౌరాణిక నాటకాలు అంటే చాలా ఇష్టమని ఆయన అభిరుచుల మేరకు నేను ఈ రోజున ఆయన పేరుపై స్మారకంగా కథ కవిత పోటీలు నిర్వహించడం జరిగిందని, ఈ పోటీలకు విశేష స్పందన రావడం జరిగిందని అన్నారు. కథ కవితల పోటీల్లో బహుమతి పొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ వచ్చిన వారికి సన్మానం, నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. అగనంపూడి ఉన్నత పాఠశాలలో 10వ తరగతి ప్రథమ, ద్వితీయ మార్కులు వచ్చిన వారికి కూడా బహుమతులు అందజేయడం జరిగింది. కథ రచయిత, నటులు చెల్లూరి సాంబమూర్తి సభ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ, కథ రచయిత Devulapalli Durgaprasad, Koppisetti Suryanarayana, IFSC joint secretary Pulugapuri Ashalatha, స్థానిక పెద్దలు బొండా అప్పారావు, ఐఆర్సీహెచ్ అప్పారావు, మరిస రామచంద్రారావు, సాయన సన్యాసరావు, వరహాలు పైట్రాజు, పూర్ణచంద్రారావు, సీపాన రమేష్ బాబు, గొర్ల శ్రీనివాసరావు, పట్ట రమేష్, బండారు చందు, రమేష్, వడ్డాది శ్రీను, పెద్దిరెడ్డిల నీలకంఠ కవులు, నటులు, రచయితలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
చేసేసారు. సో బాబు రాలేదు, వాళ్ళ మదర్ని వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే స్కూల్ సెకండ్ అండి బలగా సమీర వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మెరిటోరియస్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తారమ్మా మీకు. Meritorious certificate and award and cash prize. Sir అందరికి కూడా సర్టిఫికేట్స్ ఉన్నాయండి. మెరిటోరియస్ సర్టిఫికేట్స్ బాస్ బాబు సర్టిఫికేట్స్ అమ్మా మర్చిపోయాను. ఒక నిమిషం అండి, వస్తుంది గారు. మన ముఖ్య అతిథి ప్రసన్న కుమార్ గారిని క్యాష్ ప్రైజ్ అందించవలసిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ అండి మక్కువ అరుణ కుమారి గారు.
నెక్స్ట్ అండి బిహెచ్ గౌరీశంకర్ గారు జ్ఞానవిధి కవితకు కన్సలేషన్ బహుమతి అండి. సో తూర్పుగోదావరి జిల్లా నుంచి మేడం గారు వచ్చారండి. రామచంద్రపురం అండి. గట్టిగా మీ యొక్క కరచాలనంతో వారిని ఉత్సాహపరుస్తారని కోరుకుంటున్నాం. నెక్స్ట్ అండి 1500 cash prize plus memento అండి.
అలా చేయండి.
రావాల్సిందిగా కోరుచున్నాం. మరి నా కవిత్వానికి ఎప్పుడు కూడా సూచనలు సలహాలు ఇస్తూ నన్ను ఇంత వాణి చేసినటువంటి మా గురువు గారు పియు అప్పారావు గారు న్యాయ నిర్ణేతగా అంటే 2 స్టేజెస్ ఇది వడపోత జరిగిందండి. మొదటి స్టేజ్ సారు, అలాగే మన సాంబమూర్తి గారు సారు ఫస్ట్ స్టేజ్ వడపోత చేశారండి. సెకండ్ స్టేజ్ వేరే లెవెల్కి పంపించాము. సో కథల పోటీలో
సార్ ఒకసారి ఇలా చూడండి.
మారిన మా గాయాలకు తెలుసు, నాన్న నింపిన మనోధైర్యంతో కన్నీటి కరచాలనాన్ని హాయిగా స్పృశించవచ్చు, కన్నీటి మడుగుల్ని ఆనందంగా దాటేయవచ్చు. ఆ తడబడు అడుగుల ప్రాయంలో నాన్న అందించిన చూపుడు వేలు చుట్టూ బిగుసుకున్న నా బాల్యం అనంతర కాలంలో ఆ తరువు కల్లుకున్న ప్రాప్త శాఖల చివురును విరిసిన లతాంతమైనాను. నా శిఖరాధిరోహ ప్రయాణానికి చోదక శక్తి నాన్నే. కలిసిన ప్రతిసారి చెమ్మగిల్లే పరిమళాలే అవుతాయి. లేనిపోని గొప్పలకై కీర్తికాంక్షల ఆకాంక్షల చుట్టూ నాన్నెప్పుడూ పరిభ్రమించలేదు, పేరు కోసం ప్రోకలాడలేదు. నేలకడుగు దూరంలో నడవడాన్నే ప్రేమించాడు నాన్న. రంగు రూపు కాదు, కులము మతము కాదు, అందరం ఒకటేనని అక్క చెల్లి అంటూ బావా మరిది అంటూ చిరునవ్వుల ఆత్మీయత కలగలిపే కానుకిచ్చి మురికంగా పలకరిస్తూ జనజీవన స్రవంతిలో మన ప్రయాణ కర్తవ్యం విధి విధాన నియమావళి ప్రతి మనిషికి తప్పదంటూ గ్రామనీతి నేర్పారు మా నాన్నగారు. Thank you very much అండి. ఈరోజు
ఆయనకి అంకితం చేస్తూ, పుస్తకాన్ని కూడా ఆయనకి అంకితం చేస్తూ ఈరోజు సభని నిర్వహిస్తున్నారు. ఇందులో స్వాగతోపన్యాసం చేయమని నాకు అవకాశం ఇవ్వడం నేను చాలా చక్కటి అవకాశంగా, చాలా మంచి అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు సినిమాల్లో మనం చూస్తుంటాం, నాన్న అన్న క్యారెక్టర్ని చాలా చీప్గా చేసేవాళ్ళండి. ఒక చంద్రమోహన్ని, ఒక ఎంఎస్.
నేను ఎప్పుడూ నిర్వహించుకోలేదు. కానీ ఇందులో చాలామంది నిర్వహించుకొని ఉండరు కూడా. ఏదో మనసులో అనుకుంటాం, జ్ఞాపకం వచ్చినప్పుడు బాధపడుతుంటాం, అంతే మర్చిపోతాం. కానీ ఈ విధంగా తనకున్నటువంటి కవిత ప్రతిభను మరి తగ్గిన కథా రచయితలకు, మరి గేయ రచయితలకు కూడా పోటీలు పెట్టి వాళ్ళలో ఉండే ప్రతిభను మనందరి ముందు ప్రదర్శింపజేసేటటువంటి ఈ రూపంగా ఈ కార్యక్రమాన్ని నేను ఎంతో సంతోషిస్తున్నాను.
ఒకప్పుడు కవితలు అంటే చెవుకోసుకునేవారు. స్వాతి పుస్తకంలో వారి కవిత పడిందంటే చాలా గొప్పగా అందరికీ చెబుతున్నారు, నా కవిత స్వాతిలో పడిందని. ఈ కవితలు అనేది ఒక వర్గానికి సంబంధించింది కాదు. దీంట్లో జడ్జెస్ రాస్తారు, డాక్టర్స్ రాస్తారు, ఇంజనీర్స్ రాస్తారు, ఆఫీసర్స్ రాస్తారు, పనిచేసే కూలీ పనిచేసే కూలీవాడు రాస్తారు. ప్రతిదీ కవిత కవితేనండి. ఎవరు రాసినా సరే దాని గొప్పతనం రాసిన వాడిది, అది చెక్కిన వాడిది ఉంటుందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం ఉంది. ఈరోజు మనం కథ అంటే చాలా చిన్న చూపు చూసుకుంటున్నాం. కానీ ఈరోజు కథకున్న డిమాండ్ సినిమా ఇండస్ట్రీలో చెప్పాలంటే కోట్లతో వర్షం కురుస్తాయండి. కథ బాగుంటే ఆ కథకి కోటి రూపాయలు కూడా రెమ్యునరేషన్ ఇచ్చే రోజులు ఇవి. అందరూ రీమేక్లు, అదర్ లాంగ్వేజ్ సినిమా చూస్తుంటారు, కథ బాగుందంటే అది కోట్లు పెట్టుకుని తెచ్చుకుంటారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కథల మీద దృష్టి పెట్టండి. ఒక్కొక్క
పెట్టి చదువు చెప్పించి కొట్టినా కూడా మా తాతయ్య గారు అంటే ఎంతో గౌరవాన్ని నాకు కలిగించారు. అది మా మామయ్య గారు ఆ బుక్లో రాయలేదు, కానీ మా కుటుంబంలో అందరికంటే ఎక్కువగా నాతో ఎక్కువ సన్నిహితులు ఉన్నారు. ఆయన చనిపోయే ముందు కూడా నేనే హాస్పిటల్ తీసుకు.
ఈ లోకానికి మనము రావడానికి కారణం ఇద్దరు. ఒకటి అమ్మ, అమ్మ కన్నా ముందు నాన్న.
దీపము మరొక దీపము వలన ప్రభవించినట్లు అంటాడు రఘువంశంలో. తండ్రి యొక్క రూపమే మనం, మన రూపాలే మన పిల్లలుగా పుడుతూ ఉంటారు. మనల్ని బీజముగా వేసినటువంటి అమ్మ కడుపులో బీజంగా వేసినటువంటి మహామహుడు తండ్రి. అయితే ఇక్కడ మరి ఎంతమంది తల్లిదండ్రులు గౌరవిస్తున్నారో.
ఇది అతని తాలూకా గొప్పతనం, తండ్రిని ఎంతలా ప్రతిష్ఠించుకోగలడు అనేది. అయితే మిగతా.
కంచిపాటి గురుమూర్తి గారి స్మారక సభతో కార్యక్రమంలో కవి రచయిత.
ముందుగా మన సాంబమూర్తి గారు నాకు మన డైరెక్టర్ ఆయన స్టీల్ ప్లాంట్ వారు పరిచయం చేశారు. నేను చిత్రం మరో అడుగు మార్పు కోసం నేషనల్ ఇంటిగ్రేషన్ ఫిల్మ్. ఆ చిత్రం ఒక మతానికి ఒక కులానికి కాదు, ప్రతి భారతీయుడు చూడదగిన చిత్రంగా నేను తీయడం జరిగింది. దానికి చాలా అవార్డ్స్ వచ్చాయి. Wonder book of record, Telugu book of record, Dasari excellence award, Kala Ratna award, Koti Ramesh award, ఇలా చాలా వచ్చాయి. ఇప్పుడే మేడం డాక్టర్ విజయ్ గారితో కూడా దాని గురించి డిస్కషన్ జరిగింది. ఈవిడ నేషనల్ దానికి ఆర్గనైజర్కి కమిటీ, ఇండియన్ ఫిల్మ్ మేకర్ అసోసియేషన్కి ఆర్గనైజరు. అంతేకాకుండా చాలా నేషనల్ అవార్డ్స్ దీన్ని కూడా ఆవిడ ఈవెంట్స్ చేస్తుంటారు. ఇప్పుడే మేము డిస్కషన్ చేసాం. నేను కూడా చిన్న అన్నీ నేనే నిర్వర్తించాను. ఈ నాలుగింటి కలిపి 9 నంది అవార్డ్స్ వచ్చాయి.